గంగమ్మ తల్లి సంబరాలను గంగపుత్రులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కోటి దండాలు గంగమ్మ తల్లి అంటూ మత్స్యకార మహిళలు నెత్తిన కలశాలు పెట్టుకుని ఊరేగింపుగా వచ్చారు. పసుపు కుంకుమలను సమర్పించి పూజలు చేశారు.
ఇండోనేషియాలో సునామీ వచ్చి 19 ఏళ్లయ్యింది. 2005 నుండి మత్స్యకారులు గంగమ్మ తల్లి తమను కరుణించాలంటూ ప్రత్యేకంగా పూజలు నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. పెదజాలారిపేట గంగమ్మ గుడి వద్ద పెద్ద ఎత్తున గంగమ్మ సంబరాలు చేశారు. తొలుత ఇంట్లో పూజలు చేసి మహిళలు, యువతలు నెత్తిన కలశాలు పెట్టుకుని కలిసికట్టుగా వెళ్లి సముద్రుడికి పసుపు కుంకుమలు సమర్పించారు. మరోసారి సునామీ రాకుండా తమను కాపాడు తల్లి అంటూ గంగమ్మను వేడుకున్నారు. ఈ వేడుకలకు కేంద్ర మత్స్యశాఖ మంత్రి రూపాల పరపురుషోత్తం, రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి సీదిరి అప్పలరాజు, ఎంపీలు జీవీఎల్ నరసింహారావు, ఎంవివి సత్యనారాయణ, తూర్పు ఎమ్మెల్యే వెలగపూడితో పాటు మత్స్యకారులు పాల్గొని గంగమ్మకు పూజలు చేశారు. గంగమ్మ తల్లి తమకు ఆధారమని, ఆ తల్లి చల్లని చూపు తమపై ఉండాలని పూజలు చేశామని మత్స్యకారు మహిళలు చెప్పారు. 2005లో వచ్చిన సునామీతో తమలాంటి మత్స్యకారుల బ్రతుకులు ఛిద్రమయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి ఉపద్రవం ఎప్పుడూ రాకూడదని గంగమ్మ తల్లిని వేడుకున్నామన్నారు.
ప్రతి సంవత్సరం చేస్తాము. భర్త పిల్ల పాపలు చల్లగా రమ్మని దండం పెట్టుకుంటాము. సముద్రంలో కంతలా ఇప్పుడు పూజ చేసాను, తల్ల గంగమ్మ జాతర చేశానండి పండగ. తల్లి సంవత్సరం సంవత్సరం అలాగే చేసుకుంటాం. చల్లగా చూడమని దండం పెట్టుకుంటాం. చల్లగా కాపాడుతుంది మమ్మల్ని. సంవత్సరాలు చేస్తాం.
చెప్పండి, ప్రతి ఏటా ఇలా చేస్తారు?
ఇలాగే చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తారు, గ్రాండ్గా చేస్తారు తల్లి. ఎందుకంటే తుఫాను తల్లి గంగమ్మ తల్లి పొంగిపోయిందని ఆ రోజు నుంచి మమ్మల్ని అందరినీ కాపాడమని, రాకూడదనేసి తల్లి గురించి చేస్తున్నారు.
మళ్ళీ మళ్ళీ రాకూడదనేసి
ప్రతి సంవత్సరం ఇదే ఏటగా చేస్తున్నారు.
గాంధారులకి.
మత్స్య పరిశ్రమలు, మత్స్యకారుల సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర మంత్రి పురుషోత్తం అన్నారు. గంగపుత్రులతో కలిసి వేడుకల్లో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. మత్స్యకారుల రక్షణకు, వారి ఉపాధికి మోడీ సర్కార్ అండగా నిలుస్తుందని వెల్లడించారు.
और खास करके विशाखापट्टनम के मछुआरे समाज के पुरातन और भव्य कल्चर का दर्शन करने का मौका मिला। यहाँ के मछुआरे समाज के भाई बहन आज समुद्र देवता का पूजन करने के लिए बड़ी विशाल संख्या में समुद्र तट पर आए हैं। पवित्र भाव से वो समुद्र देवता की पूजा कर रहे हैं। उसका दर्शन कराने के लिए प्रसन्ना, जो यहाँ के परसना यहाँ के गांव के मुखिया है, उनके कारण मुझे भी इस दर्शन का लाभ मिला। सभी का बहुत बहुत धन्यवाद।
కేంద్ర మంత్రితో మత్స్యశాఖకు సంబంధించి కీలక అంశాలపై చర్చించామని రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి సీదిరి అప్పలరాజు తెలిపారు. డ్రాఫ్ట్ ఇన్సూరెన్స్, హార్బర్లు, ఆక్వాకల్చర్ అభివృద్ధి, కనీస గిట్టుబాటు ధర తదితర అంశాలపై చర్చించినట్టు చెప్పారు. వివిధ రాష్ట్రాల అవసరాలను పరిగణనలోకి తీసుకొని రాష్ట్రానికి సంబంధించి నిబంధనలు సడలించేలా చర్యలు తీసుకుంటామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చినట్టు తెలిపారు.
ఈరోజు గౌరవ కేంద్ర మంత్రి వర్యులు పురుషోత్తం రూపాల గారు NFDB general body meeting కోసం విశాఖపట్నం రావడం జరిగింది. మరి మార్నింగ్ జరిగినటువంటి జనరల్ బాడీ మీటింగ్లో అనేకమైనటువంటి అంశాలు మత్స్యకారుల అభివృద్ధికి, దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల మత్స్యకారుల అవసరాలు స్టడీ చేయటానికి మార్నింగ్ చాలా కూలంకషంగా చర్చ జరిగింది. అందులో ప్రధానంగా క్రాఫ్ట్స్కి సంబంధించి, హార్బర్లకు సంబంధించి, మినిమం సపోర్టింగ్ ప్రైస్కి సంబంధించి, ఆక్వాకల్చర్ అభివృద్ధికి సంబంధించినటువంటి చర్చ చాలా కూలంకషంగా జరిగింది. గౌరవ కేంద్ర మంత్రి వారు చెప్పినటువంటి మాట, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్కలా ఉంది కాబట్టి అవసరం, వీటన్నిటిని అవసరమైతే మనం రికమెండేషన్స్ని రివైజ్ చేసి PMMSY guide లైన్స్ని అవసరమైతే మార్పులు చేర్పులు చేద్దామని చెప్పి చాలా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. చాలా సంతోషం. మరి అలాగనే దానిలో భాగంగానే ఈరోజు మత్స్యకారులతో ప్రత్యేక ఇంటరాక్టివ్ కార్యక్రమం ఈరోజు పెద్దజాలారిపేట గంగమ్మ తల్లి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ మత్స్యకారులతో ఇంటరాక్ట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సమస్యల మీద అధ్యయనం చేయడం కోసం, అలాగే మత్స్యకారులు అందరితో ఈ ప్రాసెస్లో పార్టిసిపేట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి సందర్భం. ఎప్పుడో పూర్వకాలంలో ఉన్నటువంటి ఆచారాలను ఇప్పటికీ కూడా పెద్దజాలారిపేట మత్స్యకారులు తూచా తప్పకుండా పాటిస్తూ ఆ గంగమ్మ తల్లికి పూజ చేసి ప్రజలందరికీ గంగమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి పూజ చేయడం చాలా విశేషమైనటువంటి కార్యక్రమం అని చెప్పి కేంద్ర మంత్రి వారు తెలియచేయడం చాలా సంతోషమని మీకు అందరికీ.
గంగమ్మ తల్లి వేడుకలతో పెదజాలారిపేట అంతా సందడిగా మారిపోయింది. చిన్న పెద్ద అని తేడా లేకుండా గంగపుత్రులంతా సంబరంలో పాల్గొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు.